అంతర్నిలీయ విదుషాం సజుషాముదార గంభీరభావ రసరీతి మనోజ్ఞవాచం యా వ్యయత్యవిరతా ప్రతిభామయతాం ఏతాం సతాం హృది రతాం అమృతాం స్మరామి. తెలుగుతనానికి తెలుగు ధనానికి వారసులు, రసరమ్య హృదయులు, నాతోటి తెలుగు తల్లి అనుంగు బిడ్డలకు మీ అందరికీ మీ మీ వయో, హోదా, వృత్తి భేదాలను అనుసరించి శతసహస్ర కోటి నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను. ఆగమశాస్త్ర కోవిదులు అద్భుత సత్కవితా విరాజులు శ్రీ గురియించుదాతలు విశేష కళానిధులైన పండితులు రాగసుధా ప్రపూర్ణ రసరమ్యులు సౌమ్యులు గూడి సాహితీయాగమునర్చుచుండిరి సహాయమునర్చవే తల్లి భారతీ. సరసములైన కావ్యములన్ సన్నుతి నిన్వినుచుండి హాయిగా పరవశముందుచున్న సురవాణిని చెయ్యన పిల్చె బ్రహ్మ తత్తరమునలేవ ఆయమయదంగళ హారములన్నీ జారే ఆసరములు నీరు నీరనుచు సాహితీ మిత్రులకెల్ల మ్రొక్కెదన్. నెల్లూరు కేంద్రంగా తెలుగు భాషా మాధుర్యం పరిమళం దశ దిశలకు వ్యాపించే విధంగా తెలుగు భాషా వైదుష్యం సుసంపన్నులందరికీ ఒక చోటుకు చేర్చి ఇంత గొప్ప వైభవోపేత వేడుకలు నిర్వహిస్తున్న సేవా సాహిత్య సాంస్కృతిక సంస్థకు దాని రథసారథి కంచర్ల సుబ్బానాయుడు గారికి శిరస్సు వంచి ప్రణతులు సమర్పిస్తున్నాను. సంకల్పం సేవా సంస్థది అయినప్పటికీ సంకల్ప సిద్ధి సాకారం చేసేది చేస్తుంది హాజరైనటువంటి ఉభయ రాష్ట్రాల సాహితీ ప్రియులు, భాషా సేవకులు, భాషాభిమానులు మరియు కవులు అసంఖ్యాకంగా వచ్చేసి సభలను విజయవంతం చేస్తున్న మీ అందరికీ నమస్సులు తెలియజేస్తున్నాను. నా పేరు Thadicherla Ravi, వృత్తిరీత్యా ఉపాధ్యాయుడను, వరంగల్ నుండి వచ్చాను. నా పత్ర సమర్పణ శీర్షిక తెలుగు భాష పద్య వైభవం. తేట తెలుగు మాట లూట సారించిన కవి తిక్కనకు నమస్కారమిడుదు. ఆట వెలదు సదాచారమందించిన వేమన్న కంజలి విన్న వింతు. తరతరాలది బూజు తరిగిపోగులు పెట్టు దాశరథి కవికి దండమెడుదు. అక్షరములతోడ అగ్గిరవ్వలు రాల్చు కాళోజీ ప్రాదాల వ్రాలిపోదు అట్టి వారల కన్నట్టి ఆంధ్ర భూమి పుట్టువందుట పుణ్యాల పుట్టయగును. పావనము చేసి తల వంచి భక్తి తోడా ఆంధ్ర తెలంగాణ హస్తాల అంజలింతు, ఆంధ్ర తెలంగాణ హస్తాల అంజలింతు. నెల్లూరు పేరు చెప్పగానే జ్ఞప్తి పదంలో మెదిలి కదలాడేవారు కవి బ్రహ్మ తిక్కన. వారు భారతంలో 15 పర్వాలు సుదీర్ఘమైనటువంటి అనువాదం చేశారు. మరి వారు భారతంలో వరమున పుట్టితిన్ భరత వంశంబు సొచ్చితిన్ అందు పాండు భూవరునకు కోడలైతి జనబంధులన్ పొందితిన్ నీతి విక్రమస్థిరులగు పుత్రులం పడసితిన్ సహజన్ముల ప్రాపుగాంచితిన్ సరసి జనాభ ఇన్నిట ప్రశస్తికి నెక్కిన దానమెంతయున్ అని అన్నాడు. తెలుగు భాష తీయదనం, పద్యాలలోని కమ్మదనం, పలుకు పలుకులో అమ్మతనం, ఇది మన తెలుగు గొప్పతనం, మెప్పుతనం. జిలుగు నుడువుల వలుపు, సామెతల విరుపు, శతకాల మెరుపు, కవన భువనాన గెలుపు, ఆపై పంచకావ్యాల మైమరుపు. అదే తెలుగు నుడి, కలిమి, బలిమి, పేరిమి, ఎలిమి. తెలుగు పద్యం ఒక వరం, అదే తెలుగు వారికి ఆస్తి, సూక్తి, ముక్తి. అందుకే నండూరి వారు అన్నారు, తరిపి వెన్నెలవాణి ముత్యాల జిలుగు, పునుగు జివ్వాజి ఆమని పూల వలగు, మురళి రవళుల కస్తూరి పరిమళములు కలిసి ఏర్పడే సొమ్ము మా తెలుగు భాష అన్నారు. మల్లెలు పూసినట్లు ఎలమావిని కోయిల కూసినట్లు, ఉత్పుల్ల సరోజ సౌధమున తుమ్మెద రాగము తీసినట్లు, జాబిల్లి దిశాంచలాల తెలివెన్నెల రాసులు పోసినట్లు, ఓ చల్లని భాష నా తెలుగు సామ్యము లేదు ప్రపంచ భాషలన్. తెలుగు భాషకు మాధుర్యాన్ని, అమృతత్వాన్ని ఆస్వాదించే తత్వాన్ని అందించింది పద్యమే. ఆ పద్యం తర్వాతే పాట, గేయం అవి చాలా ఉన్నాయి. మన పద్య పఠనం వల్ల జ్ఞానం పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, భాషపై అభిమానం, ఆధిక్యత, అభిరుచి ఏర్పడుతుంది. యతి ప్రాసలతో కూడిన పద్యాలు తెలుగులోనే ఉన్నాయి, మరి ఏ భాషలోనూ లేవు. అలాగే అష్ట సహస్ర శతావధానాలకు తెలుగు సొంతం. దాన్ని ఆశ్రయించుకుని ఎన్నో చమత్కారమైనటువంటి పద్యాలు రాశారు.
అవి వినిపించలేకపోతున్నాను. నిన్న వెంకయ్య నాయుడు గారు ప్రారంభ సమావేశంలో కంకంటి పాపరాజు గారు ఈ ప్రాంతం వారని చెప్పారు. వారు ఉత్తర రామాయణం రాశారు. అందులో ఒక కరుణరస ప్రధానమైనటువంటి పద్యం వినిపిస్తున్నాను. అది లక్ష్మణుడు సీతను వనవాసంలో వదిలిపెట్టిన తర్వాత అయ్యో అకారణంగా దుఃఖిస్తున్నా ఎందుకు నాయన అంటే చెప్తున్న సందర్భం. ఇంతకు భూమి వచ్చి వచింపకపోదునే వినుము తల్లి, దుశ్చింతులు దైత్యు చేపట్టిన సీతను క్రమ్మర ఏలుచునున్నవాడు ఎంత విమోహి రాముడనుచున్ ఎగ్గులు వల్కినన్ ఆలకించి భూకాంతుడు నింద చెంది నిన్ను కాడల లోపల దింపి రమ్మనిన్. పద్యం తెలుగు భాషలో చాలా ప్రాశస్త్యం పొందింది. అయినప్పటికీ పద్యం రాయడం సులభమైంది కాదు, చాలా కష్టమైంది అని జాషువా స్వభాషలో చెప్పాడు. గణబాధరవ్వంత గడచి ముందుకు సాగ తగ్గబోయని యతి స్థానమురుము, యతిని మచ్చిక చేసి అడుగు ముందుకు వేయ ప్రాసంబు గుర్తుగా పట్టి నిలుపు, ప్రాస వేదన దాటి పయనంబు సాగింప భావంబు పొసగకిబ్బంది పెట్టు, భావంబు పొసగించి పద్యంబు ముగియింప రసలక్ష్మి తెలిసి మారాము సేయు, ఇట్టి ప్రతిబంధకంబుల మెల్లగడచి గట్టుకెక్కుదమన్న వ్యాకరణ శాస్త్రము ఆదరింపదు శబ్ద మర్యాద కాణరాక కవిగాడి బ్రతుకు శ్రీరామ రామ. చివరిగా తెలుగువాడి గుణగణాలను తెలిపే పద్యంతో నేను భరతవాక్యం పలుకుతున్నానండి. ఎల్ల కోయిలలు వేయి ఎలుగెత్తి పాడిన అసలైన కమ్మని గొంతువాడు, లేత మామిడి వేపలే చిగుళ్ళకు లేత వగరుకు వగరైన పొగరువాడు, ఒక మంచి మాటకి ఒడలెల్ల ఉప్పొంగి తనను తాన్మరచు నేత్రము వాడు, చయ్యన లేచెనా చైత్రమాసపుటెండ మమతలు కురిసెనా మల్లెదండ. ధన్యవాదములండి.